హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Pvc Munna. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి 26వ తారీఖు 3వ నెల 2026 సంవత్సరం బుధవారం అండి. టైం వచ్చేసి 5 గంటల 25 నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుంచి వైజాగ్కి ఒక కారును అయితే పంపుతున్నాను కంటైనర్ ద్వారా. కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే కారు కొన్న సార్ పేరు వచ్చేసి కిషోర్ గారు. Mahindra XUV 500 W10 top end variant, sun roof car, 8 air bag car అండి. 79,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. Diesel car, manual gears, third owner car అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. 4 సీల్ టైర్లు అయితే ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ కారు, 2 తాళాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయితే ఉన్నాయండి. స్మార్ట్ సెన్సార్ కీస్ 2 కీస్ అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కార్ని నేను రాకేష్కి కీస్ అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు ఇక్కడ కరోల్బాగ్లో ఉన్నాను ప్రస్తుతానికి. ఈ కరోల్బాగ్ నుంచి తీసుకెళ్లి గురుగాంలో కంటైనర్ ఎక్కిస్తే కంటైనర్ ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి 10 నుంచి 13 రోజుల వ్యవధిలో కంటైనర్ వచ్చేసి వైజాగ్లో అయితే ఉంటుందండి. బైపాస్ రోడ్డు మీద అయితే ఉంటుంది. కిషోర్ గారు వచ్చి ఈ కార్ను అయితే కంటైనర్ దగ్గరకు వచ్చి రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. కారు ధర, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ 5 కలుపుకొని వైజాగ్ డెలివరీ అండి. నిన్న వీడియో తీసానేది హైదరాబాద్ మేడ్చల్ అన్నాను. ఇప్పుడు ఏంటంటే వైజాగ్ అయింది కాబట్టి వైజాగ్కి 6,55,000 రూపాయలకైతే ఈ కార్ను అయితే అమ్మటం అయితే జరిగిందండి. ఇది ఈనాటి వీడియో. మనోడైతే కారు తీసుకొని వెళ్తున్నాడు. ఒకసారి చిన్నగా వీడియో అయితే తీస్తాను, మళ్ళీ మన గ్రూప్లో పెడతానండి. వాట్సాప్ గ్రూప్ ద్వారా అమ్మటం జరిగింది. ఏ పక్కడు గ్రూప్లో నేను ఓన్లీ కారు నెంబర్ ప్లేట్ కనపడకుండానే ఫొటోస్ పెడతానండి. దానికి ఇష్టపూర్వకంగానే ఈ కారు సేల్ అయింది. కిషోర్ గారికి అమ్మాను. భయ్య తోడా హటోనా ఈ కారు అమ్మాను. ఇది రెడీ అవుతుంది. ఈ కారు వచ్చేసి హైదరాబాద్ వెంకట గారికి అయితే అమ్మటం జరిగింది. ఇది కూడా 6,50,000 రూపాయలకి అమ్మటం జరిగింది. అది వచ్చేసి 6,55,000 రూపాయలకి అమ్మటం జరిగింది. ఇదే 15 మోడలు, అది 16 మోడల్. మరి రేట్లో ఏంది, ఇది 6.50, అది 6.50 అంటే మాత్రం అది వచ్చేసి థర్డ్ ఓనర్ కారు, ఇది వచ్చేసి ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇది 75,000 తిరిగింది. ఇది వచ్చేసి 79,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. కారు అయితే బయలుదేరుతుంది. చూడొచ్చు, సింపుల్గా చూపిస్తున్నాను. నిన్న డిక్కీ ఎత్తి చూపించలేదు, ఒకసారి డిక్కీ ఎత్తి కూడా చూపిస్తున్నానండి. థర్డ్ ఎన్నో ఓనర్ అన్నది కాదు, ఎంత క్వాలిటీ ఉందన్నది ముఖ్యం. క్వాలిటీ విషయంలో నెంబర్ 1గా అయితే ఉంది. 2016లో వచ్చినటువంటి కవర్స్ కూడా అంతే ఉన్నాయండి. సీట్ కవర్స్ కూడా చూడొచ్చు, 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఒకసారి చూడొచ్చు, టూల్ కిట్ కూడా ఇంతవరకు యూజ్ చేసింది అయితే లేదండి. ఇక్కడ ఏంటంటే బాగా డబ్బున్న వాళ్ళు ఉంటారు. ఒక్కొక్క ఇంట్లో సైకిళ్ళు ఉన్నట్లు బైకులు ఉన్నట్టే దాదాపు ఒక్కొక్క ఇంట్లో 4-5 కార్లు అయితే ఉంటాయండి. ఇక వాళ్ళ ఇంట్లోనే ఒకళ్ళ పేరు మీద ఇద్దరి పేరు మీద మారుతూ ఉంటుంది. ఇదండి ఈనాటి వీడియో. రాకేష్ నికాల్ దో. डीजल है ना उसमें, देखो ऑलरेडी मैं 1000 रुपये का मार दिए। एक बार ये पकड़ो, ऐसा पकड़ो एक बार। आ रहे कितने दिखा रहे इसमें इन्फो में?
66 kilometre.
84,000, 84, sorry 84 kilometre दिखा रहे। दिक्कत है तो मेरे कॉल करो, फ़ोन पे करता मैं। हाँ, क्या भी ट्रैफिक है, डीजल नहीं है तो मेरे कॉल करो, पैसे फ़ोन पे करता। निकाल दो गाड़ी, बाय बोले एक।
डॉक्यूमेंट सेंड करो, डॉक्यूमेंट।
हाँ डॉक्यूमेंट्स ये वाइजाग विशाखापट्टनम।
गाड़ी कहाँ जाएगी?
ओके, मेरे कंटेनर में डाल के आप फोटो मेरे को सेंड करना। रुको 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 भैया, थोड़ा स्कूटी गाड़ी निकाल दो, निकलते కదా. ఇవన్నీ కూడా మోటార్ ఫీల్డ్ మామూలు ఫీల్డ్ కాదండి, విపరీతమైన టెన్షన్ ఫీల్డ్. నాకు కూడా నరాలు ఇట్లా అంతా ఉన్నాయి. రోజుకి దాదాపుగా ఎటు కాదన్నా 400-500 కార్లు మాట్లాడుతున్నాను. ఇదిగో కారు అయితే బయలుదేరుతుంది ఈరోజు. XUV 500 6,55,000 6,50,000 మాట్లాడింది. సార్ను ఒక 5,000 అడగాల, ఎందుకంటే హైదరాబాద్కి అయితే మాట్లాడటం జరిగింది 6,50,000 రూపాయలు. వైజాగ్కి వెళ్తాను, వైజాగ్కి ఏమన్నారు, వైజాగ్కి వేస్తున్నాను, ఒక 5,000 రూపాయలు అనేది పెరుగుతున్నాయండి. ఈ కారు వచ్చేసి ఒక 2 డేస్లో రెడీ అయింది. వెంకట గారికి అయితే అమ్మటం జరిగింది. ఇది 6,50,000 రూపాయలకి అయితే అమ్మటం జరిగింది. ఈ కారు 2 డేస్లో అయితే బయలుదేరిద్ది. జనరల్ చెకప్ అయిపోయింది. రబ్బింగ్ పాలిష్ అనేది పంపిస్తున్నాను. రబ్బింగ్ పాలిష్ చేసి మళ్ళీ నేను ఫొటోస్ పెడతా అండి గ్రూప్లో. నేను కూడా 29కి రిటర్న్ అవుతున్నాను మార్నింగ్. మళ్ళీ 15వ తారీఖు తర్వాత అయితే రావడం అయితే జరిగిద్దండి. ఒకవేళ నేను లేకపోయినా ఇప్పుడు వీడియో తీసే వ్యక్తి నా మెకానిక్, పర్సనల్ మెకానిక్ అనమాట. ఇక్కడ నా చేతి కింద ఇద్దరు మెకానిక్లు ఉంటారు. ఈ మెకానిక్స్కి దగ్గర బండి ఇచ్చేస్తాను, వాళ్ళే మొత్తం చూసుకుంటారు అనమాట. వీళ్ళు కంటైనర్ కేసు పంపిస్తారు, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ నా చేతి కింద వర్కర్లు కూడా ఫుల్ ఉన్నారు. మన పని చాలా జాగ్రత్తగా పిన్ టు పిన్ చెక్ చేసి పంపించే వాళ్ళు ఉన్నారు. నేను లేకపోయినా నా వర్క్లు ఇక్కడ జరుగుతూనే ఉంటాయి. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కారు కూడా షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. నేను ఈ కార్ని గ్రూప్లో పెట్టాను. ఇది కూడా దాదాపు 10 రోజుల క్రితం పెడతాం జరిగింది. వెంకట గారు గ్రూప్లో ఉన్నారు, చూసిండు. కారు నెంబర్ కూడా నేను పెట్టలేదు అన్న, కారు నెంబర్ దొరకదు. ఇదేంటంటే కారు నెంబర్స్ కొంతమంది పెట్టరు అనమాట. మధ్యలో సెమీ చిన్న చిన్న డీలర్లు ఉంటారు, కారు నెంబర్లు పెట్టరు. ఇంకోటి ఏంటంటే నేను ఇక్కడ వేలంపాటల్లో కూడా కార్లు కొని ఇప్పించడం అయితే జరుగుతుంది తక్కువ రేట్లకి. అందుకని నెంబర్లు అయితే బెటర్ అండి. పక్కా షోరూమ్ ట్రాక్, కారు నెంబరు నేను ఫోటో పెట్టకపోయినా 100కి 100% షోరూమ్ ట్రాక్ అయితే ఉంటుంది. ఆ విషయంలో ఎటువంటి డౌట్ అయితే లేదండి. మీరు అంత కాకపోతే ఇది నెంబర్ ప్లేట్ చూపించకుండానే బండి అమ్మాను. ఈ నెంబర్ మీరు షోరూంలో కొడితే ట్రాక్ అయితే వస్తుందండి. కారు మీరు ఏ నమ్మకంతో నా దగ్గర కొంటారో అదే నమ్మకంతో మీకు బండి ఇస్తానండి. 100కి 100% కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఏదైనా ప్రాబ్లం ఉంటే చేపించి ఇచ్చే బాధ్యత నాది. ఓకేనా అండి? నేను తీసుకున్న 15-20 వేలకు కూడా ఈ మాట ఇస్తున్నాను. ఎందుకంటే బాగలేని బండ్లు అయితే మనం అమ్మమండి. ఇంత రిస్క్ తీసుకోం, టెన్షన్లు తీసుకోం, బాగున్న బండ్లే అమ్ముతాం. అన్ని 5 స్టార్ రేటెడ్ గల కార్లే అమ్ముతాం. ఇక్కడ నేను వేలంపాటలు పాడినటువంటి బండ్లు మీకు ఇప్పిస్తా ఉన్నాను హోల్సేల్ రేట్లలో అయితే ఇప్పిస్తున్నానండి. మంచి మంచి కార్లు అయితే ఇప్పిస్తున్నాను. కారుకు వచ్చిన తర్వాత ఏ కారు కూడా ఎటువంటి పెట్టుబడి అయితే ఉండదు. సస్పెన్షన్ పరంగా, ఇంజన్ పరంగా, స్టీరింగ్ పరంగా, ఏసీ పరంగా, బాడీ పరంగా, కారు పేపర్స్ పరంగా ఫుల్ గ్యారంటీ ఇస్తాను. ఈ విషయంలో ఎటువంటి డౌట్స్ అయితే లేవు. అలాగే లైట్స్ పరంగా, పవర్ విండోస్ పరంగా కూడా అన్నిటి ఆ టాప్ టు బాటమ్, ఫ్రంట్ నుంచి బ్యాక్ దాకా కూడా మొత్తం ఇక్కడే మా నాన్న చెక్ చేసి పంపుతాడండి. ప్రతి ఒక్కటి కూడా చెక్ చేసే పంపుతాం. ఆ విషయంలో ఎటువంటి టెన్షన్ లేదు. నాది ఒక్కటే ఉద్దేశం, మీ నోటి నుంచి ఒక్క మాట రావాలి, మున్నా అన్నయ్య బండిస్తే ఫుల్ హ్యాపీ ఖుషిగా ఉన్నాం అని అనిపించుకోవాలని ఇక్కడే నేను మొత్తం చేపించి పంపుతున్నాను. ఏంటంటే ఇంకోటి, నాది ఫస్ట్ కార్ నుంచి యూట్యూబ్ ఛానల్ పెట్టిన కాడ నుంచి ఒకటే పద్ధతి అనమాట. నేను కార్ ఇస్తే మీరు పూజ చేయించుకొని నడుపుకునేటట్టుగానే ఉండాలని నేను తాపత్రయ పడుతూ కష్టపడుతూనే ఉన్నానండి. నా కష్టాన్ని నమ్మండి. నేను Pvc Munna మాట్లాడుతున్నాను. మీరందరూ బాగుండాలి, నేను ఇచ్చే కార్లలో మీరందరూ హ్యాపీగా తిరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు Pvc Munna. అందరికీ బాయ్, జై హింద్.